Hi hello, welcome to our YouTube channel Action Comedy Star YouTube channel. So ఇది దాదాపుగా ఒక 5 years నుండి అయితే రన్ చేస్తున్నాను. కాకపోతే చాలామందికి తెలియదు. తెలియకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. సో ఊర్లో వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అందువల్ల సో ఈ గ్రోతింగ్ అనేది సో తగ్గిపోవడం జరిగింది. సో ఈడెక్కడ ఎక్కువ ఫేమ్ అయిపోతాడో అది ఇదనే ఉద్దేశంతో చాలామంది తొక్కేయడం జరిగింది. కావాలనే తొక్కేశారు. ఆ విషయం నాకు తెలుసు. చాలామంది సో మేము తొక్కేసాం వాడికి తెలియదు అనుకుంటారు, కానీ తెలుసు, ప్రతిదీ తెలుసు. అయినా సరే ఓకేనా. సో ఈరోజు వచ్చేసరికి మనం ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నామంటే, సో Gandhinagar విలేజ్లో మనకు Water problem అనేది సో ఉంది. సో Water problem అనేది ఎప్పటి నుండి ఉందంటే సో దాదాపుగా 2 months నుండి అయితే ఉంది. మరి 2 months నుండి సో అధికారులు వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు? సో ఊర్లో సో సెక్రటరీ గారు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఓకే, సో వీడియోలోకి వెళ్ళిన తర్వాత సో 1 by 1 so మాట్లాడుకుందాం, ప్రతిదీ మాట్లాడుకుందాం, ఓకేనా. ఇక్కడికి వచ్చేసరికి Water problem అనేది సో చాలా ఎక్కువ ఉంది మనకు, ఓకేనా. సో ఈ ఊరికి వాటర్ సప్లై అనేది దేని ద్వారా వస్తుందంటే సో ఇక్కడ మోటార్ ద్వారా మనకు సో రావడం జరుగుతుంది. సో వాటర్ అనేది సో మోటార్ ద్వారా అనేది సో మనకు సప్లై అవుతుంది వాటర్, ఓకేనా. సో వాటర్ అనేది సో మోటార్ ద్వారా Gandhinagar విలేజ్కి సప్లై అవుతుంది. ఇక్కడ ఈ మోటార్ ఏమైందంటే ఒక 2 months back so కాలిపోయింది, ఓకేనా. సో కాలిపోయింది. సో కాలిపోయిన వెంటనే ఏం చేశామంటే మేము సో ఇక్కడ Gandhinagar పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి సో ఇలా మోటార్ కాలిపోయింది, మరి సో ఊర్లోకి వాటర్ రావట్లేదు, so majority of the people so depending on the so this motor water. So ఇక్కడ సో పంచాయతీ సెక్రటరీ గారికి కూడా సో మేము చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే పంచాయతీల్లో నిధులు లేవు అని చెప్పారు, ఓకేనా. సో నిధులు అయితే సో లేవు అని చెప్పడం జరిగింది. మరి నిధులు లేనప్పుడు ఏం చేయాలి? సో ఊర్లో వాళ్ళు సో తలా కొద్దిగా పెట్టుకొని రిపేర్ చేయించుకోవాలి మోటార్ని, ఓకేనా. సో ఊర్లో వాళ్ళకి తలా కొద్దిగా పెట్టుకొని సో రిపేర్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందంటే సో ఊర్లో వాళ్ళు సో తలా కొద్దిగా ఒక ఇద్దరు ముగ్గురు పెట్టుకుందాం పెట్టుకుందాం అనుకున్నారు, కానీ చివరికి డ్రాప్ అయిపోయారు. సో 7 days తర్వాత, 7 రోజుల తర్వాత ఏం జరిగిందంటే కొంతమంది ఒక ప్లేస్కి, ఓకే, ఒక 20-30 మంది కలిసి ఒక ప్లేస్కి వెళ్ళాము. వెళ్ళిన ప్లేస్లో సో ఒక వ్యక్తి, ఓకేనా, సో శివకృష్ణ గారని, సో మా ఊరు అతనే. సో అతను ఏం చెప్పిందంటే, సో Ranjith ఇలా అయితే కాదు, మన మోటార్ బాగా అవ్వదు, మన ఊరికి నీళ్ళు అయితే రాదు అని చెప్పారు. సో మరి ఏం చేద్దామంటే ఫస్ట్ అయితే నేను ఒక 200 నీకు ఫోన్పే చేస్తాను, ఓకేనా? సో నువ్వు మాకు ఒక గ్రూప్ ఉంది విలేజ్కి, విలేజ్ కాదు పంచాయతీగా ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూపుల్లో నువ్వు పెట్టు, ఓకేనా? సో మోటార్ బాగు చేయించడానికి శివకృష్ణ వంతు ఒక 200 రూపీస్ ఇచ్చారు అని సో పెట్టు అని చెప్పారు. ఓకే, సో దాని తర్వాత అక్కడ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని అడిగితే సో వాళ్ళు ఒక 200, 300, 100 సో ఇలా చెప్పడం జరిగింది. టక్కా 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 వాళ్ళ పేర్లు ఆ గ్రూప్లో పెట్టడం జరిగింది. సాయంత్రం వెళ్ళి సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వసూలు చేయడం జరిగింది. సో మొత్తం ఎంత వసూలైందంటే సో 3000 దాకా వసూలైంది, ఓకేనా? ఆ మోటార్కి సో ఎంత, ఓకే, 4500 అనేది సో ఆ మోటార్ రిపేరింగ్కి అయింది, ఓకేనా? సో దాని తర్వాత సెక్రటరీ గారు ఏం చేశారంటే, పంచాయతీలో అయితే నిధులు లేవు, కాకపోతే నా వంతుగా నేను ఒక 2000 రూపాయలు సో ఫోన్పే చేశారు. ఎవరికి చేశారంటే సో మోటార్ ఎవరైతే రిపేర్ చేస్తున్నారో అతనికి సో చేయడం జరిగింది. రిమైనింగ్ మనీ సో ఇందులో నుండి రిమైనింగ్ మనీ సో ఆ మోటార్ ఎవరైతే బాగు చేశారో అతనికి ఇచ్చాము. దాని తర్వాత ఒక స్టార్టర్ పెట్ అనేది ఒకటి తీసుకొచ్చాము. అక్కడ తర్వాత సో ఈ మనీ అనేది అయిపోయింది, ఓకేనా? అయిపోయింది. మరి సో మోటార్ బాగా చేయించారంటున్నారు, మరి Water problem ఏంటి అని అనుకుంటున్నారు. ఇదే అండి మా ఊరి బోరు. సో ఎండిపోయింది, దాదాపుగా ఒక 25 రోజులు అవుతుంది. మాకైతే నీళ్ళు రావట్లేదు. ఇక్కడ వచ్చి అధికారులందరూ ఇక్కడికి వచ్చారు, చూశారు, చూసి సో చేపిస్తామని చెప్పారు. సో మళ్ళీ తిరిగి అయితే రాలేదు. సో ఇదైతే ఎండిపోయింది. దీన్ని ప్రెస్సింగ్ చేపిస్తారో కొత్త చేపిస్తారో మాకైతే నీళ్ళైతే కావాలి. అదే అండి, సో మొక్కజొన్న పంట, ఓకేనా? దీనివల్ల ఈ ఊరికి Water problem అనేది రావడం జరిగింది. సో ఈ కార్న్ వచ్చేసి then next chilli, so ఈ రెండు ప్రజెంట్ ఉన్న పంటలు ఇవి, ఓకేనా? పత్తి ఎప్పుడూ అయిపోయింది, సో అది పీకేసి ఈ మొక్కజొన్న వేయడం జరిగింది. సో ఈ రెండిటికి ఏంటంటే సో ఊర్లో ఎన్ని బోర్లు ఉన్నాయో అవి సో దాదాపుగా 24 అవర్స్ అనేది రన్ అవుతూ ఉన్నాయి. 24 గంటలు ఆ మోటార్లు నడుస్తూనే ఉంటాయి, ఈ మొక్కజొన్న క్రాప్కి, ఈ చిల్లీ క్రాప్కి. ఓకే, ఇది అయిపోతే ఇది, ఇది అయిపోతే ఇది. సో 24 గంటలు రన్ అవుతూనే ఉంది. దానివల్ల ఏమైందంటే మా సో విలేజ్లో వాటర్ సప్లై చేసే ఈ మోటార్ ఉంది కదా, వాటర్ సప్లై చేసే మోటార్లో వాటరు ఎండిపోయింది, ఓకేనా? వాటర్ ఎండిపోయింది. అంటే అసలు ఆ మోటార్లో వాటర్ అనేది లేదు. సో మోటార్ వేసినా అది ఖాళీగా తిరుగుతుంది, గుర్రు గుర్రు అని సౌండ్ వస్తుంది. సో ఎండిపోయింది. మళ్ళీ ఇప్పుడు మా ఊరికి వాటర్ లేదు, ఓకేనా. సో దాదాపుగా సో మోటార్లో నీళ్ళు ఎండిపోయి దాదాపుగా ఇప్పుడు ఒక 20 డేస్ అవుతుంది. ఈ 20 డేస్కి సో ఏ చైన్కి వెళ్ళి, వేరే వాళ్ళ చైన్కి వెళ్ళి, లేకపోతే ఆ బస్ స్టాండ్కి వెళ్ళి, సో మంగాబంజార్ బస్ స్టాండ్ ఉంది అక్కడ నుండి సో వాటర్ అనేది తీసుకుంటూ వస్తున్నాము. సో ఇంట్లో ఎవరికైతే బోర్లు ఉన్నాయో వాళ్ళు సో ఆ వాటర్ యూజ్ చేసుకున్నారు. కాకపోతే డ్రింకింగ్ వాటర్ కూడా వాళ్ళు చైన్లోకి సో మంగాబంజార్ స్టేజ్ పోకలు కూడా వెళ్ళాల్సి వస్తుంది డ్రింకింగ్ వాటర్కి, బోర్లు ఉన్నోళ్ళు. బోర్లు లేని వాళ్ళు సో తాగడానికి బయట వాటర్ ప్రతి దానికి ఆ చైన్లో కావచ్చు, ఆ మంగాబంజార్ స్టేజ్ దగ్గర కావచ్చు డిపెండ్ అవుతూ ఉన్నారు. సో బిందెలలో కావచ్చు, క్యాన్లలో కావచ్చు ఎత్తుకొని సో రావడం జరుగుతుంది. సో ఇలా సో జరుగుతుంది. అప్పుడు మేము సెక్రటరీ గారికి చెప్పాము, సార్ మరి సో బోర్లో మోటార్లో వాటర్ అనేది ఎండిపోయింది కదా, మరి మా పరిస్థితి ఏంటి అంటే నేను భగీరథ వాటర్ వాళ్ళతోటి మాట్లాడతాను అని చెప్పడం జరిగింది. ఓకేనా, భగీరథ వాటర్ వాళ్ళతో మాట్లాడతాను. మరి మీకు ఇంతకుముందు భగీరథ వాటర్ రావట్లేదా అంటే రావట్లేదు. సో దాదాపుగా 3 years, 3 సంవత్సరాల నుండి మాకు వాటర్ అనేది రావట్లేదు. భగీరథ వాటర్ అప్పుడప్పుడు 3 సంవత్సరాల ముందు రిలీజ్ చేయడం జరిగింది వాటర్. అప్పుడు ఊళ్ళో వాళ్ళు కొంతమంది ఏంటంటే మాకు ఊర్లో బోర్ ఉంది కదా, ఆ బోర్ వాటర్ మాకు చాలు, ఈ భగీరథ వాటర్ మాకు అవసరం లేదు అని సో వాళ్ళని తిట్టి ఏదో ఒకటి చేసి సో పంపించేశారు. ఇప్పుడు మాకు భగీరథ వాటర్ అవసరం పడింది. ఈ భగీరథ వాటర్ కావాలంటే మనం ఏం చేయాలి అంటే సో సెక్రటరీ గారిని అడిగితే నేను వాళ్ళతో మాట్లాడతానని చెప్పారు. మరి సెక్రటరీ గారితో పని అవ్వట్లేదు, ఏం చెప్పినా సరే నిధులు లేవు అని చెప్తున్నారని సో తెలిసి మేము ఏం చేసామంటే సో గ్రూపులలో మెసేజ్లు అలా పెడుతూ పెడుతూ ఉంటే సో ఇక్కడ గంగారాం తండా మంగిలాల్ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఓకే, మండల అధ్యక్షులు. సో మంగిలాల్ గారు, మంగిలాల్ గారు అయితే ఆ మెసేజ్ చూసి మా నరేష్ గారు, దాని తర్వాత మాలోత్ మంగిలాల్ గారు, సో వీళ్ళిద్దరు కలిసి సో ఈ భగీరథ వాటర్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించారు, ఊరికి పిలిపించారు. ఊరికి పిలిపించి దాని ద్వారా దాని తర్వాత సో RWS madam అని ఒకళ్ళు ఉంటారు, MDO, so ఇలా చాలా మందిని పిలవడం జరిగింది ఈ ఊరికి. సో ఈ మళ్ళీ బోర్లో వాటర్ ఎండిపోయింది మరి, సో ప్రెస్సింగ్ చేపియాలి సో అని సో మంగిలాల్ గారు సో చెప్పడం జరిగింది. సరే ఒక 2 రోజుల్లో చేపిస్తామని చెప్పారు. సో ఇప్పటివరకు ఒక 20 రోజులు అవుతుంది, ఇప్పటివరకు అయితే ఏం లేదు. సో దాని తర్వాత కలెక్టర్ గారు, భద్రాద్రి Kothagudem జిల్లా కలెక్టర్ గారు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. మీ ఊర్లో వాటర్ సమస్య ఉందా, రాబోయేది ఎండాకాలం కాబట్టి సో చాలా వరకు తెలంగాణలో బోర్లు అనేవి ఎండిపోతున్నాయి కాబట్టి మీకు ఏదైనా వాటర్ సమస్య ఉంటే సో ఈ నెంబర్కి, ఓకే, ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. సో విత్ ఇన్ 1 డేలో ఆర్ తక్షణమే Water problem అనేది సాల్వ్ చేస్తామని సో చెప్పడం జరిగింది.
సర్లే అని సో మా ఊరు నుండి దాదాపుగా ఒక ముగ్గురు నలుగురు ఫోన్ చేశారు. సో ఫస్ట్ నేను శనివారం చేశాను, శనివారం చేసి మళ్ళీ మండే చేశాను. సో శనివారమే కదా చేశారండి, మళ్ళీ ఇప్పుడు చేశారు, మరి Water problem సాల్వ్ అవ్వలేదండి. సాల్వ్ అయినప్పుడు ఎన్నిసార్లు అయినా చేస్తాం మేము అంటే సర్లే అధికారులకి, మండలంలో ఉన్న అధికారులకు చెప్తామని చెప్పారు. దాని తర్వాత ఇంకొక అతను ఫోన్ చేస్తే మీ ఊరు నుండి మాకు కంప్లైంట్ రావడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పారు. ఇదేమీ అర్థం కావట్లేదు, మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా మళ్ళీ మా ఊరు నుండి కంప్లైంట్ రావడం ఇదే ఫస్ట్ టైం అని చెప్తున్నారు. సో అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు భగీరథ వాటర్, సో భగీరథ వాటర్ మాకు కల్లూరు నుండి రావడం జరుగుతుంది. కల్లూరు నుండి సో మా ఊరికి ట్యాంక్లోకి వాటర్ అనేది రావాలి. సో ఫస్ట్ డే ఏంటంటే ఈ 3 సంవత్సరాల నుండి ఈ వాటర్ ట్యాంక్ అనేది అలానే ఉండడం జరిగింది. సో క్లీనింగ్ లేదు, ఏమీ లేదు. సో ట్యాంక్ని క్లీన్ చేయాలి. ఎవరు చేయాలి? సో సెక్రటరీ గారు చేపియాలి. సెక్రటరీ గారు కావచ్చు, ఈ వాటర్ భగీరథ వాటర్ సప్లై అయితే ఎవరైతే చేస్తున్నారో సో వాళ్ళు చేపియాలి. సెక్రటరీ గారు అంటే సెక్రటరీ గారు చేయలేరు కాబట్టి అతను గుమస్తా ఎవరైతే ఉన్నారో ఆ గుమస్తాతోటి క్లీన్ చేపియాలి. సో గుమస్తాలు ఎవరు లేరు కాబట్టి సో ఆ క్లీన్ చేయడం అట్నే ఆగింది. సో మా ఊర్లో ఒకళ్ళైతే మేము మీకు సో 1000 రూపీస్ ఇస్తాము, ఆ ట్యాంక్ క్లీన్ చేయండి అని చెప్పారు. సో ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు ఏం చేశామంటే సో ఇక్కడ శివకృష్ణ అండ్ Ranjith, Ranjith అంటే నేను, శివకృష్ణ. ఓకే, సో మేమిద్దరం వెళ్ళి ఆ వాటర్ ట్యాంక్ని క్లీన్ చేయడం జరిగింది. సో క్లీన్ చేసాం చూడండి, ఆ మొత్తం మనకు సో కనిపిస్తుంది వీడియో, క్లీన్ చేసింది మొత్తం వీడియో పెట్టాము ఇక్కడ. దాని తర్వాత సో ఇంకొకళ్ళు యాడ్ అయ్యారు. ఓకే, సో సాములు మామ అని, సో మామయ్య అవుతారు. సో అతనైతే రావడం జరిగింది. మేము ట్యాంక్ క్లీన్ చేస్తున్నప్పుడు ఆ ట్యాంక్లో నీళ్లు తీసి కిందకు పోస్తున్నాము. ఆ ట్యాంక్లో నుండి నీళ్లు క్లీన్ చేసి ఒక హోల్లో పోస్తే ఆ ట్యాంక్లోనే ఆ కిందకు వస్తాయి. కాకపోతే మట్టి ఇంత ఇంత ఉండడం వల్ల సో ఆ మట్టి అందులో పోయడం వల్ల ఆ మట్టి మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ పైప్ మొత్తం బ్లాక్ అయిపోవడం వల్ల సో పైకి తీసి పోయడం జరిగింది. అప్పుడు ఇతను ఈ సాములు మామ అనే వ్యక్తి మమ్మల్ని చూసి ఏం చేస్తున్నారంటే ఇలా క్లీన్ చేస్తున్నామంటే నేను కూడా వస్తానని సో మా దగ్గరికి రావడం జరిగింది.
ముగ్గురం కలిసి వాటర్ ట్యాంక్ క్లీన్ చేసాము.
సో అతను కూడా హెల్ప్ చేశాడు.
ఊర్లో మా ముగ్గురికి మాత్రమే నీటి సమస్య ఉంది, ఏరే వాళ్ళకి అస్సలు లేదు సమస్య.
క్లీన్ చేసిన వెంటనే సెక్రటరీ గారు అయితే పంచాయతీ సెక్రటరీ గారు ఫోన్ చేసి మాకు వాటర్ వదలండి అంటే నెక్స్ట్ డే వదిలారు.
గ్రూప్లో మేము ఏదైనా మెసేజ్ పెడితే మీకెందుకురా అని చెప్తూ ఉంటారు.
కొద్దిగా సగం ట్యాంక్ అయితే నింపారు.
ఓకే, మాకెందుకు కదా, మరి మీరు వచ్చి ట్యాంక్ని క్లీన్ చేయొచ్చు కదా.
సగం ట్యాంక్ నింపితే వదిలాము. ఓకే, సో వదిలిన వెంటనే సో ఊర్లోకి అయితే వదిలిపెట్టాము.
ఎవ్వరు రావట్లేదు. ముందల నుండి ఎగతాళి చేస్తారు.
సో ఇడిచిపెట్టేటోళ్ళు కూడా ఎవరు లేరు, మేమే చేస్తున్నాము.
మేము ఏదైనా సమస్య గురించి మాట్లాడినా ఏం మాట్లాడినా దమ్ముంటే రండి, మీరు దమ్ముంటే వచ్చి సమస్యని పరిష్కరించాలి.
నేను శివకృష్ణ ఇద్దరమే. సో వాటర్ అనేది ఎంత వచ్చింది ఏంటి చూసుకొని సో రిలీజ్ చేస్తున్నాం వాటర్ అనేది.
ఇలా మేము వచ్చి ఎలా పరిష్కరించామో అలా వచ్చి పరిష్కరించాలి, అంతేలే కానీ యువత అంటే ఇలా ఉండాలి.
సో ఆ ట్యాంక్ క్లీన్ చేసినందుకు ఈ వాటర్ పెడుతున్నందుకు మాకు ఒక్కళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. మేము ఎవరి దగ్గర తీసుకోవట్లేదు.
యువత అని పెద్ద పోజులు కొట్టుకుంటూ తిరగడం కాదు.
ఊళ్ళో వాటర్ సమస్య ఉంది కాబట్టి వాటర్ కోసం పోరాడాము.
రావాలి, సమస్య గురించి పోరాడాలి, సమస్యని పరిష్కరించాలి.
సో వాటర్ ఇస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఈ వాటర్ అనేది ఒకరోజు వస్తే ఒకరోజు రావట్లేదు ట్యాంకులోకి. ఒకరోజు ఒక 3-4 డ్రమ్ములే వస్తున్నాయి ట్యాంకులోకి, బయట కాదు ట్యాంకులోనే. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము వదిలిపెట్టాము వదిలిపెట్టాము, ఎక్కడ వదిలిపెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో ఆ వాటర్ కూడా సో ఇవ్వడం లేదు మాకు.
సో మరి ఈ Water problem తీరాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఈ మొక్కజొన్న పంట అయితే ఏదైతే ఉందో ఇది వేయడం వల్ల మనకు మెయిన్ Water problem అనేది రావడం జరిగింది. సో ఇక్కడ మోటార్లు ఏవైతే ఉన్నాయో అన్నీ ఎండిపోయినాయి. ఓకే, చైన్లో ఉన్న మోటార్లు అన్నీ ఎండిపోయినాయి, వాటర్ లేక అన్నీ ఎండిపోయినాయి. ఓకే, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నడుస్తుంది, కొద్ది కొద్ది వాటర్ వస్తున్నాయి, ఎక్కువైతే రావట్లేదు. ఇంకో నెల ఇలానే ఉంటే చాలా వరకు మోటార్లు అనేది ఎండిపోతాయి. ఊర్లో మోటార్లు కూడా ఇప్పటికే చాలా వరకు ఎండిపోయినాయి. రేపటి రోజు కూడా చాలా వరకు ఎండిపోయే అవకాశాలు అనేది ఉన్నాయి. మరి సో కానంటే మొక్కజొన్న కదా, మొక్కజొన్న సో వేయడం మానేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, వర్షాకాలంలో వేసుకోండి, కానీ ఎండాకాలంలో అండ్ ఒకళ్ళిద్దరు వేసుకుంటే నో ప్రాబ్లం. కాకపోతే అందరూ వేసుకోవడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క బోరు 24 గంటలు నడవడం వల్ల సో వాటర్ అనేది పూర్తిగా ఎండిపోవడం జరిగింది.
సో ఇంకా ఈ Water problem అనేది ఇంకా తీరలేదు. సో ఊళ్ళో వాళ్ళందరూ కలిసి కట్టుగా ఉంటేనే మనకు Water problem అనేది తీరుతుంది, లేకపోతే తీరదు, లైఫ్లో తీరదు. చెప్తున్నా కదా, లైఫ్లో తీరదు. నేను అశోక్ కృష్ణ సెక్రటరీ గారు ఎంతని కొట్లాడతాము, కొట్లాడి కొట్లాడి అలసిపోయాము, పేపర్కి ఇచ్చాము, అది చేసాము, ఇది చేసాము, ఇంకా చెయ్యాల్సిన మొత్తం చేస్తున్నాము. ఇంకా మీ ఇష్టం, మీరు బయటికి రాకపోతే ఇంత అంతే, మీ కర్మ అంతే, మన బతుకులు అంతే, ఎవరు మార్చలేరు.